హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈనాడు office back side class and posh area అయిన పడమట ప్రైమ్ లొకేషన్లో excellent spacious three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి.
ఈ వీడియోని చివరి వరకు చూడండి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈనాడు office back side posh and class area అయిన పడమట ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ అపార్ట్మెంట్లోనే ఫిఫ్త్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ ఆర్చ్, లిఫ్ట్ సౌకర్యం ఉందండి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, సెక్యూరిటీ మరియు సెట్ బ్యాక్సెస్, అలాగే వాకింగ్ ట్రాక్స్ అన్ని సౌకర్యాలతో కలిపి ఒక మంచి ఫ్లాట్ అయితే మనకి ఇప్పుడు సేల్కి అయితే వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అండి. దీనికి ప్లింత్ ఏరియాగా ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. కామన్ ఏరియాగా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. అలాగే యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ కింద అరవై గజాల రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ మనం గజం సుమారు లక్ష రూపాయల పైనే మార్కెట్ వాల్యూ చేస్తుందండి. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు పది సంవత్సరాల పైనే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. మరియు దీనికి ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. ఇప్పుడు మనకి
డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీగా తొంభై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్లాట్ లోపల అయితే ఎంటర్ అవుతున్నామండి, చూద్దామండి ఫ్లాట్ లోపల ఎలా ఉంటుంది అనేది. సో మనం ఇక్కడ చూసుకోవచ్చండి, ఇదంతా కూడా కామన్ ఏరియా అనమాట అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి, చాలా గ్రాండ్గా ఉందండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పైన పిఓపి సీలింగ్ అనేది చేసిందండి. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. పక్కనే వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దాని చుట్టూగా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. మరియు దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. ఎదురుగానే టీవీ పాయింట్ అనేది ఇచ్చారండి. దానికి కూడా కబోర్డ్ ఫ్రేమింగ్తో మంచి డిజైన్ అయితే చేశారండి. ఇప్పుడు మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా మాస్టర్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. పిఓపి సీలింగ్ అయితే చేశారండి. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ విండో అనేది ఇచ్చారండి. అలాగే మనకి ఇక్కడ పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ లాగా ఇచ్చారండి. దీంట్లో కూడా పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఉందండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. దీంట్లో వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. నెక్స్ట్ మనం ఇప్పుడు డైనింగ్ స్పేస్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. అలానే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. పక్కనే వెంటిలేషన్ పరంగా కూడా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి చుట్టూరా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. సో ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, స్పేస్ అంతా కూడా చాలా స్పేషియస్గా ఉన్న ఉందన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారండి. దానికి చుట్టూరా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. దాంట్లో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఉందండి. అలాగే పిఓపి సీలింగ్ చేస్తుందండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. మనం తీసుకున్న తర్వాత కావాలంటే కబోర్డ్స్ అనేవి చేయించుకోవచ్చండి.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలానే గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. చుట్టూ అంతా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. పైన కూడా అటకలాగా ఇచ్చారండి స్టోరేజ్ కోసం. ఇక్కడ చూసుకోవచ్చండి, మనం తీసుకున్న తర్వాత కబోర్డ్స్ అనేవి చేయించుకోవచ్చండి. అలాగే ఇక్కడ పక్కనే మనకి వాష్ ఏరియా లాగే యూస్ చేసుకోవడానికి ఇచ్చారండి. దీనికి కూడా గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనం చుట్టూ చూసుకోవచ్చు అనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. అలాగే వాల్స్ అనేవి కూడా వాల్ కేర్ పెట్టున్నాయండి. పిఓపి సీలింగ్ వచ్చేసిందండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. మీరు చూసుకోవచ్చండి వీడియోలో, ఎక్కడ కూడా బడ్జెట్కి రాజీ పడకుండా మనం దగ్గరుండి కట్టుకుంటే ఏ విధంగా కట్టుకుంటాం ఆ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. దానికి కూడా గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనకి బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారండి. చూసుకోవచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకి ఇది తొంభై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. సో ఎవరైతే విజయవాడ సిటీ మంచి ప్రైమ్ లొకేషన్లో అలానే క్లాస్ అండ్ డీసెంట్ మరియు పాష్ ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటున్నారో వారి కోసం అన్నమాట అండి. వారు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు Facebook, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.